C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సంక్షేమ పథకాల కోసం నయా పైసా ఎవరికి ఇవ్వొద్దు, mla Buyyani manoharreddy. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల కోసం లబ్ధిదారులు ఎవరికి నయా పైసా లంచం ఇవ్వొద్దని mla manoharreddy సూచించారు. బుధవారం బషీరాబాద్ మండలం ఎక్మే గ్రామంలో పుప్పలి అలవేలుకు మంజూరైన ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి అధికారులు, స్థానిక నాయకులతో కలిసి mla manoharreddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలు వచ్చాయని రాజకీయం చేయాలని గ్రామానికి రాలేదని తెలిపారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తున్నట్లు వివరించారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని గ్రామంలో ఏ ఒక్కరికి ఇవ్వలేదని, మన ప్రజాప్రభుత్వంలో మొదటి దశలో ఎక్మై గ్రామంలో 44 ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా గ్రామంలో గత ప్రభుత్వం రేషన్ కార్డు కూడా ఏ ఒక్కరికి ఇవ్వలేదని, ప్రజాప్రభుత్వంలో ఎక్మై గ్రామంలో 112 మంది లబ్ధిదారులకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని, ఇంకా రాని వారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, నిరుపేదల కోసం రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమంపై ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఇంటర్వ్యూ. Okay sir. Okay sir. Sir, okay. Sir, ready sir.
Silence బేటా, సైలెన్స్ ఉండాలి.
Okay sir. Okay sir. Okay sir.
ఇది ముగ్గు కనిపిస్తుంది తీయండి.
అవునవును.
ముగ్గు కనిపిస్తే మనం
ఓకేనా? Okay sir. Sir, okay.
చలో.
పట్టుకో, అది పట్టుకో, తీసుకొని రెండు. ఏమన్నా దువ్వెడుతున్నదా?
అన్నా, అన్నా. నా ఫోన్ కొంచెం కిందికి.
ఎంత ఏ లెవెల్కి వచ్చినాయి? పేమెంట్ ఎంతమందికి చేసినావు? చెప్తున్నావా? వారం వారం ఇప్పిస్తాను చెప్పి. మండే వరకు అయిపోతే మండే రోజు పేమెంట్ వస్తుందని చెప్పినావా? చెప్పినావా? ఏం చెప్పినమ్మా? పైసలు ఎప్పుడు ఇస్తున్నాడు? ఏంది ఎప్పుడు ఇప్పిస్తున్నాడు మీకు?
చేసినాం కదా, చేసినాక ఇది బేస్మెంట్ అయిన
ఎంత ఇస్తున్నాడు బేస్మెంట్ అయినాక?
లక్ష.
నేరుగా మీ అకౌంట్లోకి వస్తాయి. ఎవరికి ఒక రూపాయి ఇవ్వకండి. ఎవరికైనా పైసలు ఇచ్చినట్టు తెలిస్తే మీ ఇల్లు మీకు పైసలు అవసరం. ఎవరికి రూపాయి ఇచ్చినట్లుంటే నీకు పైసలు ఇల్లు క్యాన్సిల్ అయింది. ఎవరికైనా పైసలు అడిగితే నాకు చెప్పు, నాకు చెప్పు.
ఎవరన్నా ఏమన్నంటే నేను
నేను హైదరాబాద్ వికారాబాద్ తాండూరులో ఉంటా, నాకు చెప్పు. ఫోన్ చేయి, ఏడుంటే ఏమవుతుంది, మొబైల్ నాకు వస్తుంది కదా.
ఫోన్ చేస్తాను. ఎవరన్నా ఏమన్నా అడిగితే ఫోన్ చేస్తాను. కాశీంపూరి రాజు అడగండి సార్.
ప్రతి సోమవారం నాడు ఒకటి నేను చెప్తా, కాశీపూర్ దానికి వచ్చినాక మాట్లాడుతున్నా. సోమవారం నాడు ఎలా నువ్వు కంప్లీట్ చేసుకుంటే, బేస్మెంట్ కంప్లీట్ చేసుకుంటే సోమవారం నాడు బిల్లు కొడుతుంది. యాప్ ఇంతకుముందు కొద్దిగా సిగ్నలింగ్ యాప్ కొద్దిగా ప్రాబ్లం ఉంటే అది కూడా అది కూడా క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయింది, వస్తున్నాయి అవి కూడా, కాశీంపూర్ కూడా వస్తుంది.
ఆ ప్రాబ్లం నుంచి నిన్న మొన్న కొంతమందికి రాలేవు, ఆ సిగ్నల్ ఇద్దరు పనిచేయక ఆ ఇబ్బంది లేకుండా అది కూడా క్లియర్ షార్ట్ అవుట్ చేసేసినాము. ప్రతి సోమవారం నాడు నువ్వు శనివారం నాడు వరకు ఎంతవరకు కంప్లీట్ చేస్తావు, బేస్మెంట్ కంప్లీట్ చేస్తే సోమవారం నాడు కొడతావు. నువ్వు మంగళవారం నాడు కంప్లీట్ అయిపోతే మళ్ళీ సోమవారం నాడే కొడతారు. కానీ నాకు బుధవారం కొట్టమంటే కొట్టరు బిల్లు. సోమవారం వరకు నీకు కంప్లీట్ కావాలి. ఎప్పుడైనా సోమవారం నాడు నీకు ఏ పొజిషన్ ఉంటే బేస్మెంట్ అయిపోతే బిల్లు, తర్వాత రూప్ లెవెల్ ఒకటి, అంతే కదా.
అంతే sir.
Payment ఎట్లా వస్తుంది?
Basement 1 lakh, roof level 1 lakh, walls, slab 2 lakhs, plastering 1 lakh, total 5 lakhs.
తెలుగులో చెప్తాను, నేను చెప్తాను.
5 లక్షలు.
బేస్మెంట్ అయితే 1,00,000 రూపాయలు.
బేస్మెంట్ అయినాక లక్ష.
సజ్జ లెవెల్ కాదు, రూప్ లెవెల్ ఇటుక కూడా కడతావు కదా, గోడలు మొత్తం గోడలు కంప్లీట్ చేస్తే 1,00,000, చెత్తు మొత్తం వేస్తే 2 లక్షలు.
గోడలు గోడలు ఆర్సీసీ స్టీల్ వేయాలి.
చెత్తు స్లాబ్ మొత్తం వేస్తావు కదా, స్లాబ్ వేసినాక 2 లక్షలు, తర్వాత స్లాబ్ వేసిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తావు కదా, అప్పుడు 1,00,000.
అంటే ఇండ్లు వచ్చినాయి, ఇదే లిస్ట్ ఫస్ట్ ఏమో మళ్ళీ రాదేమో ఏమైతుందో అంతే కాదు. ఇప్పుడు వాళ్ళకే కాక మన నా ప్రతి సంవత్సరాల వారీగా మీరు లేకపోతే ఇచ్చేస్తాడు సార్. మాత్రం లేదు ముందు రాదు అని వద్దే వద్దు. అది చెప్పి ఒక విషయం ఏంటంటే ముందు గత సంవత్సరం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం మన విలేజ్ ఒక్క ఇల్లు కూడా ఇంత ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి మరి అక్కడ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఆ మీ బెడ్రూమ్ అని చెప్పేసి ఏ ఒక్క ఊరికి తాండూరుగానే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా చాలా మందికి ఇల్లు రాని పరిస్థితి. మరి ఇండ్లు వచ్చిన తర్వాత కూడా మీరు ఒక్కరు ఇది కాకుండా ఈ విధంగా లొలి చేయడం మంచిది కాదు. మీకు ఏమైనా అవసరం ఉంటే అడగండి, మీకు సాధ్యమైనంత వరకు ఇప్పుడు వచ్చిన విడతల ఇప్పుడు అజయ్ అన్న చెప్పినట్టు అవసరమైతే.
వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ మాధవరెడ్డి, గౌరవ పిఎస్ఏ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, గౌరవ అజయ్ గారికి, వెంకటేష్ మహారాజ్ గారికి, శంకర్రెడ్డి గారికి నేను చెప్పి రాలా. ఎక్మై గ్రామంలో ఏం జరుగుతున్నది ఆ రోజు చెప్పిన ఎలక్షన్ల మిట్టు మధ్యాహ్నము నా ఎలక్షన్స్ అప్పుడు ముందే ఈడికి రావడం జరిగింది. ఆ రోజు ఈయన్నే చైతన్య రథం మీద మధ్యాహ్నం 1:30 2 గంటల ఎండ ఎర్రటి ఎండలో కూడా గ్రామస్తులందరూ కూడా ఘనంగా నాకు స్వాగతం పలికి, ఆ రోజు నేను 20-25 రోజుల ముందే ఎక్మై గ్రామానికి వస్తే నాకు అపూర్వ స్వాగతం పలికి నన్ను హక్కున చేర్చుకొని నన్ను భుజాలకు ఎత్తుకొని నన్ను మంచి మెజారిటీతో కల్పించినటువంటి ఎక్మై సోదరులను ఎప్పుడు కూడా నేను మర్చిపోను. అందుకే ఈరోజు రావడం జరిగింది. ఆ రోజు ఒకటే చెప్పిన ఎక్మై సోదరులకు, మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి, నేను ఒక నాయకుడిని కాదు ఒక సేవకుడిలాగా మీకు పనిచేస్తాను చెప్పిన. మీరు ఎక్కడ ఏ ఆఫీసర్ల చుట్టుముట్టు ఏ అధికారుల చుట్టుముట్టు తిరగొద్దని చెప్పిన. మీకు ఏది కావాలన్నా మీ గ్రామానికి అధికారులను పంపిస్తామని చెప్పినాం. మీకు ఎలక్షన్ల ముందు ఇక్కడనే కూర్చొని ఏదైతే చెప్పి ఉన్నామో మీకు చెప్పిన ప్రకారమే మేము గెలిచిన 2 నెలల లోపలనే ఈ గ్రామంలో మళ్ళీ ప్రజాపాలన మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు ఇల్లు రాని వాళ్ళకు ఇల్లు రాసిమని చెప్పినాం, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు రాసిమని చెప్పినాం. ఆ రోజు ఎవరికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే భూమి లేని వాళ్ళు ఉన్నారో నిరుపేదలు వాళ్ళని కూడా దరఖాస్తు పెట్టుకోమని చెప్పినాం. పెట్టుకొని అన్ని అప్లికేషన్లు రాసి ఇవ్వడం అన్ని తీసుకోవడం జరిగింది. అన్ని దరఖాస్తులు తీసుకోవడమే కాకుండా మీ ఇంటికి పంపించి దరఖాస్తు తీసుకున్నాం. ఆ రోజు ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పినామో చెప్పిన ప్రకారం ఆ విధంగా చేసినాం. చేసి కూడా లంచం ఇవ్వవలసిన అవసరం లేదు, మీరు ఇవ్వకండి అని చెప్పి కూడా మరొకసారి మీకు వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఎక్మై గ్రామానికి మీకు కావాల్సినటువంటి రోడ్లు ఈ రోజు ఉంది. ఎస్సీ కాలనీ మాకు రోడ్లు లేదంటున్నాడు తమ్ముడు, మాకు ఇక్కడ పానాలకు రోడ్లు లేవంటున్నాడు. ఈ గ్రామానికి మీకు పునాదులకు ఇప్పటికే 2 రోడ్లు చెప్పినాం. ఆ 2 రోడ్లు రేపటి నుంచే శాంక్షన్ చేసుకోండి. ఆ 2 రోడ్లు కూడా నేను ఇప్పటికే శాంక్షన్ ఇచ్చినాం. ఆ 2 రోడ్లే కాకుండా ఎస్సీ కాలనీ కూడా రేపు ఎల్లుండి తమ్ముడు స్టార్ట్ చేస్తారు. 10 లక్షల సీసీ రోడ్ కూడా సైడ్ డ్రైన్ ఉంది, అది కూడా స్టార్ట్ చేయండి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. అది కూడా మీకు వెంబడే అది కూడా టెండర్ కూడా అయిపోయింది, దాన్ని కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు బషీరాబాద్ మండలం అంటే నాకు తెలుసు, ఈ రోజు గ్రామాలను చూస్తుంటే ఇంకా స్వతంత్రం రాని పరిస్థితి ఉంది. ఈ గ్రామంలో కాకుండా మండలానికి కూడా ఈ రోజు నియోజకవర్గంలోనే అత్యధికంగా దాదాపు ఒక 400 కోట్లు ఈ రోజు రోడ్లకే కానివ్వండి, ఈ రోజు మండల హెడ్ క్వార్టర్లో ఒక హాస్పిటల్ కానివ్వండి, ఎందుకంటే మారు మూలలో ఉన్నటువంటి మండలం ఇది, కర్ణాటకలో బార్డర్కు ఉన్నటువంటి మండలం. ఎలాంటి ఇబ్బంది అయినా రాత్రిపూట పోవాలనుకుంటే తాండూరు, హైదరాబాద్ మీరు ఎక్కడ హాస్పిటల్ పోవాల్సి వస్తుంది. అందుకే 24 గంటలు నేను చాలా ఊర్లలో చూసినా, అలాంటివి ఒక సిటీలలో తప్పించి పేరు దాంట్లో వరకు సక్సెస్ అయినవి ఉన్నాయి. ఇప్పుడు మనం కట్టించినామంటే కొంతమంది పోతారు, దాంట్లో నీళ్లు పోయరు, మళ్ళీ అది కంపులేస్తుంది, అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇండివిజువల్ కట్టుకోండి. మీకు సరిపోకపోతే ఇంకా 2-3 వేల రూపాయలు ఎట్లా కావాలంటే నేను అధికారులను, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇంకా ఏం చేయాలో వాళ్ళతో మాట్లాడదాం. మాట్లాడి మీకు ఆ విధంగా ఇంకా 2,000 రూపాయలు, 3,000 రూపాయలు అంటే వేరే సోర్స్తో పెంచుకునే ప్రయత్నం చేద్దాం. కానీ కమ్యూనిటీ టాయిలెట్స్ సక్సెస్ కావని చెప్పిన విధంగా కావని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకొకటి అధికారులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీకు ఉసుక కావాలంటే కూడా ఉసుక కానీ, ఇందిరమ్మ ఇండ్లకు ఉసుక కానీ, మొరం కానీ, అది ఎంఆర్ఓ గారు మీకు పర్మిషన్ కూడా ఇస్తా ఉన్నారు. తక్షణమే మీరు ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. ఉసుకకు మొరం కూడా ఎక్కడ ఉంటే మీకు సరిపోనికే దానికి కావాల్సినటువంటి మొరం కూడా ఇందిరమ్మ ఇంటికి ఫ్రీగానే ఎవరికి రూపాయి ఇవ్వకుండా పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మీరు కొట్టుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఎక్మై గ్రామస్తులకు దయచేసి మరొకసారి నేను ఇంకొకసారి కూడా మీకు హెచ్చరించుకొని వార్నింగ్ కూడా ఇచ్చి చెప్తా ఉన్నాను. మీరు రాజకీయాలు చేద్దామంటే నేను ఇంకో పెద్ద రాజకీయవేత్తని, నేను రాజకీయం చేయడానికి ఈ రోజు ఎక్మైకి రాలేను. ఎక్మై గ్రామాన్ని డెవలప్ చేద్దాము, అన్నదమ్ముల్లాగా ఉంటే డెవలప్ చేద్దాం. ఎలక్షన్స్ అప్పుడు ఉంటే ఎవ్వరు పనిచేస్తే వాళ్ళని ఆ రోజు ఎన్నుకుంటారు, ఆ రోజు చూసుకుందాం. కానీ అనవసరంగా మీరు ఇంట్లో ఉండి రాజకీయాలు చేసే వాళ్ళకు నేను గట్టిగా వారికి హెచ్చరిక కూడా చేసి చెప్తా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎక్మై సోదరి సోదరుమణులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.